నటిగా, గాయనిగా తనకంటూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్న భామ andrea. ఈమె పలానా పాత్ర అని కాకుండా నచ్చితే చాలు ఎలాంటి పాత్రనైనా చేయడానికి సిద్ధమంటారు. ఇప్పటికే కథానాయికగాను ప్రతినాయికగా నటించి పేరు తెచ్చుకున్నారు. అంతేకాదు, వేశ్య పాత్రలను మెప్పించిన andrea నిత్యం వార్తల్లో ఉండే రకం. తన గ్లామరస్ ఫోటోలతో సామాజిక మాధ్యమాల్లో అభిమానులను అలరించే ఈమె పలు చిత్రాల్లో పాడిన పాటలు సూపర్ హిట్ అయ్యాయి. సంచలనాలకు కేరాఫ్ అడ్రస్ గా మారిన andrea బహుభాషా నటి. తమిళం, తెలుగు, మలయాళం తదితర భాషల్లో నటిస్తున్నారు. సంగీత కచేరీల్లోనూ తరచూ పాల్గొంటారు. ప్రస్తుతం మాస్క్ చిత్రంలో నటుడు కవిన్తో కలిసి నటిస్తున్న andrea ఇటీవల ఒక భేటీలో పేర్కొంటూ ప్రస్తుతం కొత్తగా పాటలు పాడలేదని, త్వరలో మళ్లీ గాయనిగా అభిమానులు రంజింపజేస్తానని చెప్పారు. చారిత్రాత్మక కథా చిత్రాల్లో నటించాలని కోరుకుంటున్నారా అని చాలా మంది అడుగుతున్నారన్నారు. అలాంటి ఆశ ఏమీ లేదని అన్నారు. తాను ఇప్పటికే రంగంలో కోరుకున్న థ్రిల్లర్, హర్రర్, అడ్వెంచర్, ప్రేమ కథలు వంటి పాత్రల్లో నటించేశానని చెప్పారు. వడచెన్నై చిత్రంలో మీరు నటించిన చంద్ర అనే పాత్రకు మంచి పేరు వచ్చింది. వడచెన్నై టూ చిత్రాన్ని తెరకెక్కిస్తానని దర్శకుడు వెట్రిమారన్ చెప్పారని, అందులోనూ మీరు నటిస్తారన్న ప్రశ్నకు andrea బదులిస్తూ ఆ విషయాన్ని దర్శకుడు వెట్రిమారన్ను అడగాలనుకున్నారు. అయితే వడచెన్నై టూ చిత్రం తెరకెక్కితే అందులో చంద్ర పాత్రను తాను ఖచ్చితంగా పోషిస్తానని, ఈ విషయంలో ఎలాంటి సందేహం లేదన్నారు. నటుడు విజయ్ రాజకీయ రంగ ప్రవేశం చేయడం గురించి మీ అభిప్రాయం ఏమిటన్న ప్రశ్నకు ఆయన రాజకీయ రంగ ప్రవేశం చేయడం చాలా సంతోషమని, అయితే తనకు మాత్రం అలాంటి ఆలోచన లేదని నటి andrea చెప్పారు.